నమస్తే, welcome to Popcorn Media Entertainment. Anil Ravipudi గారి డైరెక్షన్లోని chiranjeevi గారు యాక్ట్ చేస్తున్న విషయం తెలిసిందే. మరి ఈ డైరెక్షన్లోని అసలు chiranjeevi గారు యాక్ట్ చేస్తున్న మూవీలోని ఏ పేరు పెట్టబోతున్నారు ఏంటి అనేది మనకి ఇంతవరకు తెలియదు. మరి దీనికి సంబంధించిన విషయాలు తెలియచేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ హేమ్ సుందర్ సార్. మరి సార్ని అడిగి దీనికి సంబంధించిన విశేషాల గురించి అయితే అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, chiranjeevi గారు 157 మూవీ Anil Ravipudi గారి డైరెక్షన్లో వస్తుంది. అసలు ఏ సినిమా టైటిల్ ఏం పెట్టబోతున్నారు ఏంటి అనే దాని గురించి అయితే మాకు చెప్పండి సార్.
అంటే పేరే చాలా కీలకం సినిమాలకి. ఇప్పుడు 157 అని చెప్పారు, కానీ పేరు అనేది విశ్వంభరకి అయితే మొదటి నుంచి విశ్వంభర ఎప్పటి నుంచో నోటెడ్ అయిపోయింది.
అవును.
ఇప్పుడైతే పేరు అయితే లేదు, ఇప్పుడు దాకా లేదు. సినిమా షూటింగ్ 2 షెడ్యూల్స్ అయిపోయింది కూడా. వచ్చే సంక్రాంతికి సినిమా రిలీజ్ అనేది వాళ్ళు చెప్పేశారు ముందే. పైగా ఇప్పుడు ఈ సినిమా పేరు విషయంలో రకరకాల టాక్స్ అయితే వచ్చినాయి. గతంలో ఏంటంటే సంక్రాంతి అల్లుళ్ళు అన్నారు,
అల్లుళ్ళు అంటే డ్యూయల్ రోల్ ఉంది సార్.
డ్యూయల్ రోల్ ఉంది అంటే venkatesh గారు కూడా ఇందులో చేస్తున్నారు కదా మరి, కాబట్టి మొత్తానికి అప్పుడు సంక్రాంతి అల్లుళ్ళు అనే టాక్ అయితే వచ్చింది.
ఓకే.
తర్వాత రఫాడింగ్ చేద్దామంటే ఒక డైలాగు, మేనరిజం డైలాగ్ వచ్చేసరికి రఫాడింగ్ చేద్దాం అనే టైటిల్ బాగుంది అనుకున్నారు.
అవును. ఓకే.
అది టైటిల్ కానీ బాగానే ఉంటుంది. రఫాడింగ్ చేద్దామని chiranjeevi గారు ఊతపదం కాబట్టి సినిమాలో డైలాగ్ కాబట్టి రఫాడింగ్ చేద్దాం అనేది అది బాగానే ఉంది.
ఓకే.
లేటెస్ట్గా అంటే మనశంకర్ వరప్రసాద్ అనే పేరు ఒకటి,
Manashankara Varaprasad. Okay.
అంటే కొణిదెల శివశంకర్ వరప్రసాద్ chiranjeevi గారు అసలు పేరు.
ఓకే, ఆయన అసలు పేరుని తీసుకొచ్చి సినిమా టైటిల్.
మనశంకర్ వరప్రసాద్ గారు అనేదో పెట్టాలనుకుంటున్నట్టుగా అంటున్నారు.
ఓకే.
పెడితే ఏమవుతుందంటే అది క్యాచీగా లేదు. ఫ్యాన్స్ కూడా కొంత ఈ బయటకు వచ్చిన తర్వాత నచ్చలే వాళ్ళకి.
అవును, కొంచెం క్రిస్పీగా అనిపించట్లేదు,
ఇప్పుడు శంకర్ దాదా ఎంబీబీఎస్, శంకర్ అనే పేరు హిట్టే సినిమా. శంకర్ దాదా ఎంబీబీఎస్, శంకర్ దాదా జిందాబాద్, శంకర్ అక్కడ హిట్టే. సెంటిమెంట్ శంకర్ అనే పేరు పెట్టుకుంటే హిట్ వచ్చింది. కానీ మన శంకర్ వరప్రసాద్ అని పెడితే ఇక్కడ ఆ పేరే పెడితే పెద్దగా ఉంది, పలకడానికి కూడా కష్టం అది.
చాలా పెద్ద కష్టంగా ఉంది.
ఇంకోటి ఏంటంటే ఆ మధ్యనే బోలా శంకర్ అని వచ్చింది, బోల్తా కొట్టింది.
అవును
బోలా శంకర్ ఉంది కదా, అది బోల్తా కొట్టింది.
అవునవును అవును.
అక్కడ శంకరే. పవన్ కళ్యాణ్ గారు కూడా గుడుంబ శంకర్ చేశారు.
అవును
పవర్ స్టార్ కాబట్టి ఆయన ఆ ఫ్యామిలీ మెంబరే కాబట్టి ఆయన గుడుంబ శంకర్ చేశారు.
అవును.
ఏదైనా శంకర్ అనే పేరు chiranjeevi గారి సొంత పేరే కాబట్టి చిన్నప్పటి నుంచి శంకర్బాబు అంటారు ఆయన్ని. chiranjeevi గారిని శంకర్బాబు శంకర్బాబు అని పిలిచేవాళ్ళు, ప్రసాద్ అని పిలిచేవాళ్ళు కాదు.
ఓకే.
chiranjeevi గారిని ఇంట్లో కూడా ప్రసాద్ అని పిలిచేవాళ్ళు కాదు, వరప్రసాద్ అని కూడా పిలిచేవాళ్ళు కాదు, శంకర్బాబు. వాళ్ళని అందరూ వచ్చి పిలిచే పేరు శంకర్బాబు అప్పట్లో.
ఓకే.
chiranjeeviగా ఇప్పుడు మనకు తెలుసు కానీ అప్పట్లో శంకర్బాబే.
సార్, మరి ఈ సినిమా అనేది ఎప్పుడు రాబోతుంది ఏంటి అంటారు సార్?
ఈ సినిమా రిలీజ్ పరంగా సంక్రాంతిని వాళ్ళు చెప్పేశారు ముందే. దీంట్లో డ్యూయల్ రోల్ అని చెప్తున్నారు. venkatesh గారి పాత్ర ఏంటి అనేది మనకు తెలియదు. ఆ డ్యూయల్ రోల్లో ఒకటి సిఐడి పాత్ర కూడా అంటున్నారు. అవన్నీ ఇక లీక్లే అని చెప్పాల్సి వస్తుంది. ఈ సినిమా గురించి చెప్పాలంటే పూర్తిగా బుల్లిరాజుతో కొన్న chiranjeevi గారు ఉన్న ఫోటో ఒకటి లీక్ అయింది.
ఓకే, అంటే ఈ సినిమాలో మళ్ళీ బుల్రాజు యాక్ట్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి.
మళ్ళీ బుల్లిరాజు ఏ పాత్ర చేస్తున్నాడో తెలియదు కానీ ఇప్పుడు బుల్లిరాజు మరి ఆయనేమో మరి ఆయన chiranjeevi గారి పేరు కూడా ఒక సినిమాలో చంటబ్బాయి బుల్లబ్బాయి, బుల్లబ్బాయిని పెట్టారేమో తెలియదు, చెప్పలేము కూడా.
బుల్లబ్బాయి. చెప్పలే.
బుల్లబ్బాయిని పెట్టారా, బుల్లిరాజు హిట్ అయింది కాబట్టి బుల్లబ్బాయిని పెట్టొచ్చు ఒకవేళ. మరి అదొకటి, ఆ బుల్లబ్బాయి కూడా ఉన్నాడు కాబట్టి అది ఫోటో వైరల్ అయింది. మొత్తానికి Anil Ravipudi గారి సినిమా పరంగా టైటిల్ అయితే ఇది పెడితే ఈ టైటిల్ అనౌన్స్మెంట్ బహుశా నేను అనుకోవడం chiranjeevi గారి పుట్టినరోజుకి ఇవ్వచ్చు. ఈ సినిమా టైటిల్ ఇది అనేది వాళ్ళు చెప్పే అవకాశం ఉంది. ఈలోపు ఒక లీక్లు వదిలి దాని మీద టాక్ తెలుసుకుని పాజిటివ్గా ఉంటే వాళ్ళు ఓకే అని చెప్పేస్తారు. మన శంకరబాబు అయితే కొద్దిగా ఇబ్బందికరంగానే ఉంది. ఆయన పేరు శివశంకర వరప్రసాద్ అయినా కానీ అది అంత పలకడం కూడా కష్టంగా ఉంది కాబట్టి క్రిస్పీగా ఉంటే బెటరు. ఇప్పుడు విశ్వంభర మంచి టైటిల్ కాబట్టి దానికి ఏం డోకా లేదు. మళ్ళీ ఇంకో టైటిల్ ఏదైనా 2-3 టైటిల్స్ ఏదో ఆలోచించుకుంటారు వాళ్ళు. ఇది అఫీషియల్ పేరు అయితే కాదు, బయటకు లీకుల్లో వచ్చిన పేరు ఇది.
ఓకే సార్, మరి ఈ మూవీ అప్డేట్స్కి సంబంధించి ఇలా ఉన్నట్లయితే ఇంకా నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే విశ్వంబర, మరి ఈ మూవీకి అప్డేట్స్ అయితే ఇంతవరకు మనకేం రావట్లేదు సార్, ఎందుకంటారు?
ఇది 2 సంవత్సరాల క్రితం స్టార్ట్ అయిన సినిమా వశిష్ఠ డైరెక్షన్లో. ఆ సీజీ వర్క్ కొద్దిగా బాగాలేదన్నారు, తర్వాత దాన్ని ఏదో మార్చుకుంటున్నారు. ఇప్పటికీ దాని మీద క్లారిటీ అయితే లేదు ఎప్పుడు ఉంటుంది రిలీజ్ అనేది. నేను మొన్న స్టార్ట్ అయిన సినిమా చకచకా షూటింగ్ జరుగుతుంటే ఆ సినిమా సంబంధించిన అప్డేట్ లేదు. ఒకవేళ వస్తే డిసెంబర్లో రావచ్చు. డిసెంబర్లో వస్తే మళ్ళీ బాలయ్య బాబు సినిమాతో పోటీ పడే అవకాశాలు అయితే ఉంటుంది. ఒకవేళ విశ్వంభర అఖండ 2 గిని పోటీ పడితే అది మళ్ళీ పెద్ద పోటీ అవుద్ది. ఎందుకంటే రెండు భారీ బడ్జెట్ సినిమాలే, రెండింటికి సీజీ వర్క్తో ఉన్న సినిమాలు. ఇప్పుడు నువ్వా నేనా అంటూ గ్రాఫిక్స్ వర్క్ పరంగా బాలయ్య బాబు chiranjeevi పోటీ పడతారు కాబట్టి ఈ పోటీని మనం తేలిగ్గా అంచనా వేయకూడదు.
ఓకే,
ఒక విధంగా విశ్వంభర బాలయ్య బాబు సినిమాతో రిలీజ్ చేయడమే బెటర్ ఏమో అనిపిస్తుంది.
ఎందుకని సార్?
ఎందుకంటే వీళ్ళిద్దరు సినిమాలు పోటీ పడి రెండు హిట్ అయిన సందర్భాలు ఉన్నాయిగా. మన వాల్తేరు వీరయ్య, వీరసింహారెడ్డి, వాల్తేరు వీరయ్య రెండు ఒకేసారి సంక్రాంతికి వచ్చినాయి, రెండు సక్సెస్ అయినాయి.
ఓకే.
కాబట్టి ఇట్లా పోటీలో ఉంటే ఆ పాత విషయాలు మర్చిపోతారు, సినిమా లేట్ అయిందని ఒక ఫీలింగ్ కూడా పోద్ది. బాలయ్య బాబుతో chiranjeevi గారు పోటీ పడుతున్నారనే పబ్లిసిటీ కొంత హెల్ప్ అవుతుంది సినిమాకి. ఇప్పుడు కూడా వీళ్ళిద్దరి మధ్యలో పోటీ ఉందనేది ఒక ప్రచారంలోకి వస్తుంది కాబట్టి అదొకటి. ఇక మూడో సినిమా ఏంటంటే శ్రీకాంత్ ఓదెల డైరెక్షన్లో ఒక సినిమా అనుకున్నారు. మరి అది దసరా సినిమా డైరెక్టర్తో. అది ఇక 2 సినిమాల తర్వాత అది వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇక అది ఈ సినిమాల పరంగా లైనప్ అయితే అది chiranjeevi గారి సినిమా లైనప్. ఇక మరి మెగాస్టార్ chiranjeevi గారు, బాలయ్య బాబు, venkatesh కలిపి సినిమాలు వస్తున్నాయంట, రకరకాల అయితే ఉన్నాయి, వార్త అయితే వస్తున్నాయి.
ఉన్నాయి వార్తలు అయితే వస్తున్నాయి.
వాళ్ళ ముగ్గురిని మన venkatesh గారు చెప్పారు బాలయ్య బాబు నేను చేస్తున్నామని వస్తున్నాను, కానీ chiranjeevi గారు ఉన్నారని చెప్పలే ఆయన.
ఇద్దరు కాంబినేషన్లో వస్తున్నాయి. ఓకే,
కాబట్టి వీళ్ళిద్దరే ఏ సినిమా చేయబోతున్నారో లేదా ముగ్గురు ఉంటారా, అది ఎప్పుడు అనేది మనం చెప్పలేము.
నిజంగా వీరు ముగ్గురిని మనం ఆన్ స్క్రీన్ మీద చూసే ఛాన్సెస్ అయితే ఉన్నాయంటారా?
ఇప్పుడున్న పరిస్థితుల్లో నేను ఉంటాయి అనిపిస్తుంది.
ఇప్పుడు అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో.
ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో అందరినీ ఏకం చేసి సినిమాలు చేస్తున్నారు, జనం థియేటర్ రావట్లా.
అవును.
కాబట్టి అట్లా చేసుకోవడం బెటర్ కూడా.
అది మల్టీ స్టార్ వైపు మొగ్గు చూపి అలా వెళ్ళిపోవటం బెటరు. ఇప్పుడు నాగార్జున నేను విలన్ని, రజనీకాంత్ హీరో ఏంటి అనుకుంటే కూలీ వచ్చేది కాదుగా.
అవును.
కాబట్టి అలాంటి వెళ్ళిపోవడం పరిస్థితులు ఎలా తీసుకెళ్తే అలా వెళ్ళటం బెటరు.
సార్, మనకి నెక్స్ట్ మంత్ చూసుకున్నట్లయితే ఆగస్ట్ 22 chiranjeevi గారి బర్త్డే వస్తుంది కదా, మరి ఈ బర్త్డేకి మూవీస్కి సంబంధించిన అప్డేట్స్ ఏమైనా రాబోతున్నాయి అంటారా సార్?
రెండు అప్డేట్స్ అయితే వచ్చేస్తాయి ఖచ్చితంగా. ఆ రెండు అప్డేట్స్లో ఒకటి టైటిల్ అనౌన్స్మెంట్ రావచ్చు. ఇప్పుడు chiranjeevi గారు anil ravipudi గారి కాంబినేషన్లో టైటిల్ వచ్చే అవకాశం ఉంది. ఇంకొక అప్డేట్ ఏంటంటే విశ్వంబర రిలీజ్ డేట్ రావచ్చు.
ఓకే.
ఈ రెండు అప్డేట్స్ ఖచ్చితంగా ఆగస్టు 22 వస్తాయి.
ఓకే.
అప్పుడు దాకా వీళ్ళు ఆపుతారు, ఒకవేళ అప్డేట్ ఇవ్వాలనుకున్నా ఆపుతారు ఆ టైం వరకు.
ఆ టైం వరకు.
ఆ తర్వాత శ్రీకాంత్ ఓదెల అనుకున్న ఆ సినిమాకి కూడా సంబంధించి కూడా ఒక అది ఎప్పుడు స్టార్ట్ అవబోతుంది ఏంటి అనేది ఒక ఇవ్వచ్చు.
కొత్త ప్రాజెక్ట్స్ ఏమైతే ఉన్నాయో.
అవి కాకుండా ఇంకేమైనా చెప్పొచ్చు. అది
సో ఇలా కొత్త ప్రాజెక్ట్స్కి సంబంధించి కానీ నెక్స్ట్ ఉన్న ప్రాజెక్ట్స్కి ఉన్న అప్డేట్స్ అన్నీ ఇచ్చే ఛాన్సెస్ అయితే ఆగస్ట్ 22 లోపు అయితే మనకు అప్డేట్ అవుతాయి అంటారు.
100%.
ఓకే. ఓకే సార్, chiranjeevi గారి మూవీస్ ఏమేమి ఉన్నాయి, వాటికి సంబంధించిన అప్డేట్స్ గురించి అయితే మాకు తెలియజేశారు. నమస్కారం.
నమస్తే అమ్మా.